చిలుకూరు బాలాజీ టెంపుల్ తెలుగు రాష్ట్రాల్లో హుండి లేని ఏకైక దేవాలయం ఏదైతే ఉందంటే అది చిలుకూరి బాలాజీ టెంపుల్. అందరూ చూడండి, ఇది మెయిన్ ద్వారము, స్వామివారి రథము, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. కొంతమంది ఈ గుడి చుట్టూ మహాప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
బా ఫ్రూట్స్
ఇక్కడ బయట మనకి అన్ని రకాల ఫ్రూట్స్ ఇవన్నీ మనకి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ ఈ చుట్టూ ఉన్న స్టాల్స్.
స్టాల్స్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, చిలుకూరి బాలాజీ టెంపుల్.
ఈ గుడిని వీసా దేవుడు అని కూడా అంటారు ఈ వెంకటేశ్వర స్వామిని. ఇక్కడ భక్తులు ఏదైనా విదేశాలు కానీ వెళ్ళాలన్నా, ఏదైనా కోరిన కోరికలు తీరినా, లేదంటే ఏదైనా బలమైన కోరికలు నెరవేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ గుడికి వచ్చి ప్రదర్శనలు చేస్తూ ఉంటారు.
ఆహా, మహాప్రదక్షిణ అంటే ఇదా?
ముఖ్యంగా సోమవారం నుంచి గురువారం వరకు ఇక్కడ ప్రదక్షిణలు చేస్తుంటారు. మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ థర్టీ అంటే ఉదయం ఆరు నుంచి పన్నెండున్నర వరకు, మరియు సాయంకాలం నాలుగు నుంచి ఆరున్నర వరకు మాత్రమే, సోమవారం నుంచి గురువారం మాత్రమే ఈ ప్రదక్షిణలు ఎలవ్ చేస్తారనమాట లోన. మిగతా శుక్ల, శని, ఆదివారంలో భక్తులు రద్దీ దృష్ట్యా ఇక్కడ లోన ప్రదక్షిణలు అనేవి ఉండవు. ఇక్కడ వేరే వేరే లైన్స్ ఉంటాయి. లేడీస్కి ఒక లైన్, జెంట్స్కి ఒక లైన్ ఉంటుంది. దర్శనం చాలా చక్కగా జరుగుతుంది.
బ్యాగ్స్
ఎక్కడ ఎవరు డబ్బులు అడగడం కానీ ఏమీ ఉండదన్నమాట. చాలా చక్కగా ఉంటుంది ప్రదక్షిణ కానీ దర్శనం కానీ. ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు మహాశివుడు కూడా ఉంటారు.
ఫోన్లో ఉన్నాయి. చిలుకు ఫోన్లోనే
ఇదంతా బయట వ్యూ అన్నమాట. ఈ చుట్టూ మహాప్రదక్షిణం అని ఈ చుట్టూ తిరుగుతూ ఉంటారు. లోన ప్రదక్షిణ లేనప్పుడు చుట్టూ తిరుగుతూ ఉంటారు. మేము సికింద్రాబాద్ నుంచి మెహదీపట్నం ముందుగా వెళ్ళాము. అక్కడ సికింద్రాబాద్లో ఫార్టీ నైన్ ఎం కానీ ఫైవ్ కే అనే బస్సు ఎక్కితే మెహదీపట్నం దిగుతాము. అక్కడి నుంచి రెండు వందల ఎనభై ఎనిమిది బస్సు నెంబర్ రెండు వందల ఎనభై ఎనిమిది కానీ మనం ఎక్కితే డైరెక్ట్గా చిలుకూరు బాలాజీ గుడి దగ్గరికి తీసుకెళ్తారు. మేము వన్ డే పాస్ తీసుకున్నాము, నూట ఇరవై రూపాయలు. దీంతోపాటు ఇంకెక్కడైనా గుడి కానీ గోల్కొండ కానీ తిరగాలనుకున్నాము కాబట్టి వన్ డే పాస్ తీసుకున్నాము. ఏ బస్సు అయినా ఎక్కొచ్చు అనమాట. నాన్ ఏసీ, ఏసీ బస్సులు తప్పించి ఎనీ మెట్రో లేదా ఆర్డినరీ బస్సు మనం ఎక్కొచ్చు. ఇదంతా కూడా మనం గుడి బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ స్టాల్స్ అనమాట.
ఇవన్నీ స్టాల్స్ పిల్లల యొక్క కావాల్సినవి ఇవి. ఇవన్నీ కూడా చక్కగా ఇదంతా గుడి బయ గుడి నుంచి బయటకు రాగానే మనకి స్టాల్స్ మనం చూడొచ్చు.
భోజనాలా?
ఇది గుళ్ళో ఇదిగో ఇది మహా మహాశివాలయం అని. గుడి నుంచి మనం విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత బయటకు వస్తే కొంచెం ఆ పక్కనే ఉంటుందన్నమాట మహాశివుడు.